ఆంధ్రప్రదేశ్లో కొత్త పెన్షన్లకు సంబంధించి ఎదురు చూస్తున్న వితంతువులకు, ఒంటరి మహిళలకు చక్కటి శుభవార్త అండి. ఈ విధంగా ఇక్కడ ఈ డాక్యుమెంట్స్తో దరఖాస్తు అనేది చేసుకోవాలి. సో ఈ పెన్షన్కి సంబంధించి ప్రతి ఒక్క చిన్న అప్డేట్ అనేది చాలా చక్కగా ప్రతి మహిళలకు అర్థమయ్యేటట్టు నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. కంపల్సరిగా వీడియోలో చక్కటి సమాచారం అనేది మీకు లభిస్తుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే అర్హులైన వారు ఎలా దరఖాస్తు చేసుకోవాలనేది ఒకసారి మనం చూసుకున్నట్టయితే వార్డు మరియు గ్రామ సచివాలయాల్లోని దరఖాస్తులు అయితే స్వీకరిస్తూ ఉన్నారు. అవసరమైన డాక్యుమెంట్స్ మనం చూసుకున్నట్టయితే ఆధార్ కార్డ్, వయస్సు పత్రం, మరణ ధృవీకరణ పత్రం. వితంతువులకు చివరి తేదీ జూన్ 5, 2025కు ముందు దరఖాస్తు అయితే చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫుల్ డీటెయిల్స్ అనేది కంపల్సరీగా అందుతాయి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్క పెన్షన్దారులు కంపల్సరీగా వీడియోని లైక్ చేసి ఆంధ్రప్రదేశ్లోని పెన్షన్కి సంబంధించిన ప్రతి ఒక్క చిన్న అప్డేటు చాలా చక్కగా నీట్గా మీ యొక్క మొబైల్కి నా యొక్క వీడియో అనేది రావడం కోసం కంపల్సరీగా ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా వీడియోని అయితే కంటిన్యూ చేద్దాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్త పెన్షన్ల మంజూరుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఏపీ కొత్త పెన్షన్ల ముహూర్తం జూను 12న నిర్ణయించబడింది. ఈ రోజు నుంచి అర్హత ఉన్న వితంతువులు, ఒంటరి మహిళలకు పెన్షన్ పంపిణీ ప్రారంభమవుతుంది. టీడీపీ పొలిట్ బ్యూరో తాజా సమావేశంలో ఈ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది ఏపీ ప్రభుత్వం. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే పెన్షన్ అర్హత. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 89,788 కొత్త వితంతు పెన్షన్లకు ఆమోదం తెలిపింది. ఇందులో భర్తను కోల్పోయిన మహిళలు, దివ్యాంగులు, వృద్ధులు ఉన్నారు. కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారికి జూన్ నుంచి పెన్షన్లు అయితే అందజేస్తారు. సో ఫ్రెండ్స్, ఇక్కడ వితంతువులకు, ఒంటరి మహిళలకు ఎంత పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుందో చాలా క్లియర్గా మనమైతే తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం కేటగిరీ, పెన్షన్ మొత్తం, అర్హత ఇక్కడ మనం చూసుకున్నట్టయితే వితంతువులకు 4,000 రూపాయలు అనేది నెలకైతే ఇవ్వడం జరుగుతుంది భర్త మరణించిన వాళ్లకు. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే ఒంటరి మహిళలు ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్లకు నెలకు 3,000 రూపాయలు అనేది అందజేయడం జరుగుతుంది ఆదాయం లేని వారికి. దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో 3,000 రూపాయలు అనేది నెలకు అందించడం జరుగుతుంది 40% డిసేబిలిటీ ఉన్న వాళ్ళకి మాత్రమే. వృద్ధులు 2,000 రూపాయలు అనేది నెలకి ఇవ్వడం జరుగుతుంది 60 సంవత్సరాలు ప్లస్ వయసున్న వారికి మాత్రమే. వీడియోలో చాలా చక్కగా ప్రతి ఒక్క పెన్షన్దారులకు, అంటే కొత్తగా పెన్షన్లు అనేది దరఖాస్తు చేసుకోవాలి అని అనుకుంటున్న ప్రతి ఒక్కరికి వీడియో అనేది చాలా చక్కగా నీట్గా అర్థమైందనేసి నేనైతే అనుకుంటున్నా. ప్రతి ఆప్షన్ అనేది చాలా చక్కగా నేనైతే మీకు ఇవ్వడం జరిగింది.
సో ఫ్రెండ్స్, మర్చిపోకుండా వీడియోని అయితే లైక్ చేయండి. ఇలాంటి ఏపీలోని పెన్షన్లకు సంబంధించిన ప్రతి ఒక్క చిన్న అప్డేట్ అనేది మీ మొబైల్లో నా ఛానల్ ద్వారా వీడియో పొందడం కోసం కంపల్సరిగా మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ అర్హులైన వారు ఎలా దరఖాస్తులు చేసుకోవాలి అనేది ఒకసారి మనం చూసుకున్నట్టయితే వార్డు మరియు గ్రామ సచివాలయాల్లోని దరఖాస్తులు అయితే స్వీకరిస్తూ ఉన్నారు. అవసరమైన డాక్యుమెంట్లు మనం చూసుకున్నట్టయితే ఆధార్ కార్డ్, వయసు పత్రం, మరణ ధృవీకరణ పత్రం వితంతువులకు. చివరి డేట్ మనం చూసుకున్నట్టయితే జూన్ 5, 2025కు ముందు దరఖాస్తు అయితే చేసుకోవాలనేసి అంటున్నారు. అదేవిధంగా జూన్ 12వ తారీఖు నుండి అర్హత పొందిన వీరందరికీ కూడాను పెన్షన్లు అనేది అందజేస్తామనేసి అయితే ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, అర్హత పొంది ఉన్న ప్రతి ఒక్క పెన్షన్దారులు ఖచ్చితంగా మీరైతే మీ గ్రామ వార్డు సచివాలయాల్లోని ఈ కొత్త పెన్షన్లకు సంబంధించి అంటే ఈ వితంతువు, సో ఫ్రెండ్స్, వృద్ధులు, దివ్యాంగులు, ఒంటరి మహిళలు, ఈ విధంగా ఉన్న ప్రతి ఒక్కరు కూడాను ఈ డాక్యుమెంట్స్ అనేది మీకు చెప్పడం జరిగింది. డాక్యుమెంట్స్తో చక్కగా మీ గ్రామ వార్డు సచివాలయాల్లోని మీరు అక్కడే ఉండి ఈ యొక్క పెన్షన్లకు సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది అక్కడ పనిచేసే అధికారులను అడిగి కొత్తగా దరఖాస్తులు అనేది చేసుకుంటారని అనుకుంటున్నా. కంపల్సరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి, మర్చిపోవద్దు. ఆంధ్రప్రదేశ్లో కొత్త పెన్షన్లకు సంబంధించి ఎదురు చూస్తున్న వితంతువులకు, ఒంటరి మహిళలకు చక్కటి శుభవార్త అండి. ఈ విధంగా ఇక్కడ ఈ డాక్యుమెంట్స్తో దరఖాస్తు అనేది చేసుకోవాలి. సో ఈ పెన్షన్కి సంబంధించి ప్రతి ఒక్క చిన్న అప్డేట్ అనేది చాలా చక్కగా ప్రతి మహిళలకు అర్థమయ్యేటట్టు నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. కంపల్సరిగా వీడియోలో చక్కటి సమాచారం అనేది మీకు లభిస్తుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే అర్హులైన వారు ఎలా దరఖాస్తు చేసుకోవాలనేది ఒకసారి మనం చూసుకున్నట్టయితే వార్డు మరియు గ్రామ సచివాలయాల్లోని దరఖాస్తులు అయితే స్వీకరిస్తూ ఉన్నారు. అవసరమైన డాక్యుమెంట్స్ మనం చూసుకున్నట్టయితే ఆధార్ కార్డ్, వయస్సు పత్రం, మరణ ధృవీకరణ పత్రం వితంతువులకు. చివరి తేదీ జూన్ 5, 2025కు ముందు దరఖాస్తు అయితే చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫుల్ డీటెయిల్స్ అనేది కంపల్సరీగా అందుతాయి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్క పెన్షన్దారులు కంపల్సరీగా వీడియోని లైక్ చేసి ఆంధ్రప్రదేశ్లోని పెన్షన్కి సంబంధించిన ప్రతి ఒక్క చిన్న అప్డేటు చాలా చక్కగా నీట్గా మీ యొక్క మొబైల్కి నా యొక్క వీడియో అనేది రావడం కోసం కంపల్సరీగా ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా వీడియోని అయితే కంటిన్యూ చేద్దాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్త పెన్షన్ల మంజూరుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఏపీ కొత్త పెన్షన్ల ముహూర్తం జూను 12న నిర్ణయించబడింది. ఈ రోజు నుంచి అర్హత ఉన్న వితంతువులు, ఒంటరి మహిళలకు పెన్షన్ పంపిణీ ప్రారంభమవుతుంది. టీడీపీ పొలిట్ బ్యూరో తాజా సమావేశంలో ఈ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది ఏపీ ప్రభుత్వం.
సో ఫ్రెండ్స్, నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే పెన్షన్ అర్హత. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 89,788 కొత్త వితంతు పెన్షన్లకు ఆమోదం తెలిపింది. ఇందులో భర్తను కోల్పోయిన మహిళలు, దివ్యాంగులు, వృద్ధులు ఉన్నారు. కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారికి జూన్ నుంచి పెన్షన్లు అయితే అందజేస్తారు. సో ఫ్రెండ్స్, ఇక్కడ వితంతువులకు, ఒంటరి మహిళలకు ఎంత పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుందో చాలా క్లియర్గా మనమైతే తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం కేటగిరీ, పెన్షన్ మొత్తం, అర్హత ఇక్కడ మనం చూసుకున్నట్టయితే వితంతువులకు 4,000 రూపాయలు అనేది నెలకైతే ఇవ్వడం జరుగుతుంది, భర్త మరణించిన వాళ్లకు. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే ఒంటరి మహిళలు ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్లకు నెలకు 3,000 రూపాయలు అనేది అందజేయడం జరుగుతుంది, ఆదాయం లేని వారికి. దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో 3,000 రూపాయలు అనేది నెలకు అందించడం జరుగుతుంది, 40% డిసేబిలిటీ ఉన్న వాళ్ళకి మాత్రమే. వృద్ధులు 2,000 రూపాయలు అనేది నెలకి ఇవ్వడం జరుగుతుంది, 60 సంవత్సరాలు ప్లస్ వయసున్న వారికి మాత్రమే. వీడియోలో చాలా చక్కగా ప్రతి ఒక్క పెన్షన్దారులకు, అంటే కొత్తగా పెన్షన్లు అనేది దరఖాస్తు చేసుకోవాలి అని అనుకుంటున్న ప్రతి ఒక్కరికి వీడియో అనేది చాలా చక్కగా నీట్గా అర్థమైందనేసి నేనైతే అనుకుంటున్నా. ప్రతి ఆప్షన్ అనేది చాలా చక్కగా నేనైతే మీకు ఇవ్వడం జరిగింది. సో ఫ్రెండ్స్, మర్చిపోకుండా వీడియోని అయితే లైక్ చేయండి. ఇలాంటి ఏపీలోని పెన్షన్లకు సంబంధించిన ప్రతి ఒక్క చిన్న అప్డేట్ అనేది మీ మొబైల్లో నా ఛానల్ ద్వారా వీడియో పొందడం కోసం కంపల్సరిగా మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ అర్హులైన వారు ఎలా దరఖాస్తులు చేసుకోవాలి అనేది ఒకసారి మనం చూసుకున్నట్టయితే వార్డు మరియు గ్రామ సచివాలయాల్లోని దరఖాస్తులు అయితే స్వీకరిస్తూ ఉన్నారు. అవసరమైన డాక్యుమెంట్లు మనం చూసుకున్నట్టయితే ఆధార్ కార్డ్, వయసు పత్రం, మరణ ధృవీకరణ పత్రం వితంతువులకు. చివరి డేట్ మనం చూసుకున్నట్టయితే జూన్ 5, 2025కు ముందు దరఖాస్తు అయితే చేసుకోవాలనేసి అంటున్నారు. అదేవిధంగా జూన్ 12వ తారీఖు నుండి అర్హత పొందిన వీరందరికీ కూడాను పెన్షన్లు అనేది అందజేస్తామనేసి అయితే ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, అర్హత పొంది ఉన్న ప్రతి ఒక్క పెన్షన్దారులు ఖచ్చితంగా మీరైతే మీ గ్రామ వార్డు సచివాలయాల్లోని ఈ కొత్త పెన్షన్లకు సంబంధించి, అంటే ఈ వితంతువు, సో ఫ్రెండ్స్, వృద్ధులు, దివ్యాంగులు, ఒంటరి మహిళలు, ఈ విధంగా ఉన్న ప్రతి ఒక్కరు కూడాను ఈ డాక్యుమెంట్స్ అనేది మీకు చెప్పడం జరిగింది. డాక్యుమెంట్స్తో చక్కగా మీ గ్రామ వార్డు సచివాలయాల్లోని మీరు అక్కడే ఉండి ఈ యొక్క పెన్షన్లకు సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది అక్కడ పనిచేసే అధికారులను అడిగి కొత్తగా దరఖాస్తులు అనేది చేసుకుంటారని అనుకుంటున్నా. కంపల్సరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి, మర్చిపోవద్దు.